శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు భగవంతుడికి దగ్గరయ్యి వాళ్ళ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగించుకుని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలనేదే మా ఆకాంక్ష. అందుకే ఎన్నో రకాల పూజలు అవన్నీ మీకు తేలిగ్గా ఎలా చేసుకోవాలి అనే వీడియోలు పెడుతూ ఉంటాం. అవి ఆచరించి లబ్ధి పొందిన వాళ్ళు వేల మంది ఉన్నారు. అందులో మౌనిక అని ఒక సోదరి తన అనుభవాన్ని రాస్తున్నారు చూడండి. ఆ సోదరి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో 5 సంవత్సరాల నుంచి సోర్సింగ్ బేసిస్ మీద పనిచేస్తున్నారట, కంప్యూటర్ ఆపరేటర్ కింద. అయితే గత 10 నెలల నుంచి శాలరీ పడలేట. దాంతో పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి ఎంత చెప్పినా సరే మేము శాలరీ ఇవ్వము, జాబ్ మానేసేయండి అని చాలాసార్లు చెప్పారట. అది ఎంత బాధాకరమైన సంఘటన. ఒక్కసారి మన్ని ఆ షూస్లో ఆలోచించండి. అప్పటికి 10 నెలల జీతం రాలేదు, జాబ్ మానేశారు అనుకోండి ఇంకా 10 నెలలు రావు. పోన్లే అలా కాదని ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, రాని నెలలు ఇంకా పెరిగిపోతాయి. అప్పుడు మానాలా మానకూడదా? ఎంత ఘోరమైన సంఘటన ఇది. దాంతో పాపం మొన్న వారాహి నవరాత్రులు చేశారట. చేసుకుంటే 7 జూలైన విచిత్రంగా 9 నెలల శాలరీ క్రెడిట్ అయిపోయిందిట. ఆ తల్లి చెప్తున్నారు, అసలు పూజ చేయటమే రాని నేను ఈరోజు అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నానండి, చాలా సంతోషంగా ఉంది అని. జీవితంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మానవ మాతృల పాదాలు పట్టుకోకండి. ఎవ్వడు మనకు ఆర్చేవాడు తీర్చేవాడు ఉండడు, అపహాస్యం చేసేవాడు తప్ప. భగవంతుడి పాదాలు పట్టుకోండి. అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఎవ్వరి పాదాలైనా భక్తితో ఆశ్రయిస్తే తప్పకుండా కాపాడి తీరుతారు. ఇవి అమ్మవారి అద్భుతమైన లీలలు. మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక లీల గురించి చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః.